హలో అండి, welcome back to my channel Indu tech Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో చూసారు కదా, ఇవాళ నేను ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, కుశల్ గాడు బాగా ఆడుకుంటున్నాడు. బ్లాక్స్ అయితే వాళ్ళ మావయ్య హైదరాబాద్ నుంచి బ్లాక్స్ తీసుకొచ్చాడు. సో ఆ బ్లాక్స్తో హ్యాపీగా బిల్డింగ్స్ అయితే కట్టేసుకుంటున్నాడు. చాలా చక్కగా కడతాడు బ్లాక్స్ అయితే, చాలా బాగా ఆడుకుంటాడు. సో చూసారు కదా, బ్లాక్స్ పెట్టేసి బిల్డింగ్ అయితే కట్టేస్తున్నాడు. సో ఇవాళ ఇంట్లో అయితే మనం ఏసీ క్లీనింగ్ అయితే చేపించాము, deep క్లినింగ్. సో ఆ deep క్లినింగ్ వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూసేయండి. సో ఏంటంటే నార్మల్గా పిలిపించుకొని చేపించుకోలేని వాళ్ళు కూడా ఇంట్లో హ్యాపీగా ఆ క్లీనింగ్ అనేది చూసేసి మనం deep క్లినింగ్ అయితే చేయించుకోవచ్చు. సో ఫైనల్గా మా కుశల్ బాబు బ్లాక్స్ అయితే కట్టేశాడు. చూసారు కదా ఎంత బాగా కట్టాడో చూడండి బిల్డింగ్ అయితే. వాడికి వాడే బిల్డింగ్ కట్టేసుకొని క్లాప్స్ అయితే కొట్టేసుకుంటున్నాడు. సో నేను నిన్న వీడియో తీశాను ఏసీ క్లీనింగ్ అంతా ఎడిటింగ్. సో చూసారు కదా, ఏసీ మాకు ఇక్కడ బెడ్రూమ్లో అయితే ఏసీ ఉండింది. సో ఎందుకంటే మనకు సమ్మర్ అనేది స్టార్ట్ అయింది కదా. సో సమ్మర్లో ఏంటంటే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం డైలీ షూర్గా ఏసీ అయితే కంపల్సరీ వేసుకుంటాము. సో అది వేసుకొని మనకు నిద్ర కూడా పట్టదు. సో కాబట్టి ఏసీ క్లీనింగ్ అయితే చేయించాలని డిసైడ్ అయిపోయాం. సర్వీసింగ్ అనమాట. So AC servicing. So yearly once కంపల్సరీగా ఏసీ సర్వీసింగ్ చేపిస్తేనే మనకు ఏసీ అనేది చాలా బాగా ఉంటుంది. సో త్వరగా పాడవకుండా ఉంటుంది. అర్థమైంది కదా. సో కాబట్టి ఏసీ క్లీనింగ్ అయితే చేపిద్దామని డిసైడ్ అయ్యాము. సో ఏసీ క్లీన్ చేసే వాళ్ళైతే ఇంటికి వచ్చేసారు. సో ఏసీ చూసారా, పార్ట్స్ పార్ట్స్గా స్క్రూస్ అన్నీ ఇప్పేసి పార్ట్స్ పార్ట్స్గా ఓపెన్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పేసేసారు. సో మొత్తం ఇప్పేసి దానికి ఒక క్లాత్ కట్టేసి సో వాళ్ళతో పాటు ఒక బ్యాగ్ అయితే తెచ్చుకున్నారు. సో ఆ బ్యాగ్ని అయితే ఆ ఏసీకి ఫిట్ చేసుకున్నారు. సో వాళ్ళు ఇంకొకటి ఏంటంటే వాటర్ స్ప్రే చేసేది, వాటర్ స్ప్రే లాంటిది ఒక గన్ అయితే తెచ్చుకున్నారు. సో ఆ గన్తో పార్ట్స్ మొత్తం ఇప్పేసి పక్కన పెట్టేసి చాలా నీట్గా త్వరగా అయితే చేసేసారు. ఒక 15 minutes half an hour దాకా పట్టింది మనకు ఆ deep క్లీనింగ్కి మాత్రం. ఒక హాఫ్ అన్ అవర్లో మనకైతే deep క్లినింగ్ అయితే చేసేసారు. సో చాలా నీట్గా చేశారండి. సో అమౌంట్ కూడా ఎక్కువగానే తీసుకున్నారు. సో అమౌంట్ అనేది ఎంత అనేది <laughs> నేను మీకు చెప్పలేను. సో అమౌంట్ అయితే అంటే ఎక్కువ అంటే ఎక్కువ కాదు అమౌంట్ కూడా, ఎందుకంటే ఏసీ క్లీన్ చేసేవాళ్ళు అలానే తీసుకుంటారు. సో ఎందుకంటే దాని పని అలా ఉంటుంది కాబట్టి, ఓకేనా. సో మేము 1000 రూపీస్ అయితే ఇచ్చేసాము అతనికి. చాలా బాగా చేశాడు. మేము ఇయర్లీ వన్స్ షూర్గా చేపిస్తామండి. ఎందుకంటే మనం ఏసీ deep క్లినింగ్ కనుక చేయించకపోతే ఏమవుతుందంటే కరెంట్ బిల్ మెయిన్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. సో క్లీనింగ్ చేయించకపోతే సో కూలింగ్ కూడా చాలా తక్కువగా వస్తుంది. సో మనం క్లీనింగ్ కనుక చేయించామంటే సో చాలా బాగా చల్లగా కూలింగ్, అంటే మనం నార్మల్లో 30లో పెట్టుకున్నా కూడా కూలింగ్ అనేది బాగా వస్తుంది. సో కరెంటు కూడా ఎక్కువ లాగదు అని నా భావన. సో అందుకని ఇయర్లీ వన్స్ మాత్రం డెఫినెట్గా ఏసీ క్లీనింగ్ అయితే చేస్తాం. కానీ డీప్ క్లినింగ్ చాలా తతంగం ఉందండి. ఇల్లంతా గబ్బు గబ్బు అయిపోతుంది. డస్ట్ అయితే ఎంత పేరుకొని పోయిందో అసలు. ఆ డస్ట్ చూసి నాకే భయం వేసింది, దేవుడా అనిపించింది. సో మేము మధ్యలో మళ్ళా నార్మల్ క్లీనప్ కూడా చేయించాము. సో అంటే డీప్ క్లీనింగ్ కాకుండా నార్మల్ క్లీన్ కూడా చేయించాము. సో ఏంటంటే 1 ఇయర్ అవుతుంది కదా, సో డీప్ క్లీన్ అయితే బాగుంటుందని ఇప్పుడైతే డీప్ క్లీన్ చేయిస్తున్నాము. చాలా బాగా చేశాడు క్లీనింగ్. షూర్గా అందరూ చేసుకోండి, చేయించుకోండి. సమ్మర్ స్పెషల్ కాదు, సమ్మర్ హాట్ హాట్కి, సమ్మర్లో హాట్ హాట్గా ఉంటుంది కదా. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. పార్ట్స్ అన్నీ ఉప్పదీసి పక్కన పెట్టేశారు కదా. సో క్లాత్తో మొత్తం నీట్గా క్లీన్గా తుడిచేశాడు. సో ఆ పార్ట్స్ కూడా వాళ్ళే క్లీన్ చేశారండి, ప్రతి ఒక్కటి వాళ్ళే క్లీన్ చేశారు. సో చూసారు కదా, అక్కడ బకెట్లు ఉన్నాయి కదా, ఆ బకెట్లో వాటర్ పోసి దాంట్లో లిక్విడ్ వేశారు. ఆ లిక్విడ్ వేసేసి వాళ్ళు తెచ్చుకున్న గన్తో మొత్తం మంచిగా వాష్ అయితే చేసేసారు. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. అవన్నీ క్లీన్ చేసేసి హ్యాపీగా మళ్ళీ పాట్స్ అన్నీ ఫిట్ చేసేస్తున్నారు. క్లీనింగ్ మాత్రం కంపల్సరీ చేయించాలండి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఏసీ పాడైపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో క్లీనింగ్ చేస్తే మనకు ఏసీ కొంచెం ఎక్కువ కాలం మన్నికైతే మనకు వస్తుంది. సో అందుకని మేమైతే క్లీనింగ్ ఇయర్లీ వన్స్ షూర్గా చేపిస్తాం. సో అలా చేపిస్తాం. సో క్లీనప్ అయితే ఫైనల్గా క్లీనప్ అయితే అయిపోయింది. పాట్స్ కూడా అన్నీ బిగిచ్చేస్తున్నారు. సో పాట్స్ అన్నీ బిగిచ్చేసారు. సో మనం deep క్లీన్ చేశాక 2 డేస్ దాకా మనం ఏసీ అయితే వేసుకోకూడదు. సో అందుకని ఒక 2 డేస్ దాకా ఏసీ అయితే మేము వేసుకోలేదు. 2 డేస్ తర్వాత మనం ఏసీ అయితే వేసుకొని హ్యాపీగా చల్ల చల్లగా పడుకోవటమే. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే యూజ్ అవుతుంది అంటే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. So thank you for watching. Please subscribe my channel. Thank you so much. Bye bye.